Okay sir.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దాదాపు సిక్స్ డేస్ పదహైదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా రణభేరి యాత్ర రాష్ట్రమంతటా పర్యటించడం జరిగినది. తర్వాత రేపు ఇరవై ఐదవ తారీఖున గుంటూరులో జరగబోయే రణభేరి విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క రణభేరి కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా యూటీఎఫ్ కార్యకర్తలు తరలి రావడం జరుగుతుంది. ఏదో బస్సులు కావచ్చు, రైళ్ళు కానీ ఎక్కడైనా కానీ బయలుదేరి గుంటూరుకు వచ్చి మా యొక్క సమస్యలు, విద్యారంగ సమస్యలు అయితేనేమి, మామూలుగా మా ఉపాధ్యాయులటువంటి జీతభత్యాల సమస్యలు కానీ అన్ని విషయాలు కూడా కూలంకషంగా అక్కడ చర్చించి తర్వాత అక్కడ కూడా చేస్తూ అప్పుడు కూడా ప్రభుత్వం స్పందించకుంటే మరింత పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి మేమంతా సిద్ధంగా ఉండామని తెలియజేస్తున్నాను. తర్వాత అంతేకాదు, ప్రతి కార్యకర్త కూడా మా యొక్క యూటీఎఫ్లో కరడుగట్టినటువంటి కార్యకర్తలు ఉన్నారు. ప్రభుత్వాన్ని ఎదిరించైనా సరే మా సమస్య సాల్వ్ చేసుకోవడానికి నిరంతరం మా యొక్క యూటీఎఫ్ పోరాటం చేస్తూనే ఉంటుంది. కేవలం వీటితోనే ఆగిపోదు. ఎందుకంటే ఈ ఈనాడు ఉన్నటువంటి విద్యారంగంలోనే అనేక సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థులు విద్యార్థులు మేము చెప్పాల్సింది పోయి మాకే మేమే చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే ఆర్థిక సమస్యలు అయితేనేమి, మన పిన్ని పన్నెండో పీఆర్సీ కమిషన్ ఇంతవరకు ఏర్పాటు చేయకపోవడము, నాలుగు విడత డిఏలు కనీసం ఒక్క విడత డిఏ కూడా ఇవ్వకపోవడము, అదేవిధంగా సిపిఎస్ రద్దు చేయకుండా గవర్నమెంట్ వచ్చి పదహైదు నెలలు అవుతున్నా కూడా ఏమాత్రము ఉపాధ్యాయుల వంక ఉపాధ్యాయుల సమస్యలను పట్టించుకోకుండా తన నిరంతరత్వ ధోరణితో ప్రభుత్వం వెళుతున్నది. దీనికి సూచకంగానే మేము రణభేరి ఈ యొక్క యాత్రని కొనసాగిస్తున్నాము. రేపు గుంటూరు జిల్లాలో జరగబోయే మా యాత్రను చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాము. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వస్తారని మేమందరం ఆశిస్తున్నాం. నా పేరు బివై సుబ్బరాయుడు, జిల్లా గౌరవాధ్యక్షులు.
సార్, ప్రతిసారి ప్రభుత్వం మారినప్పుడు కూడా మీ సమస్యలు ఏ ప్రభుత్వం కూడా ఆ, పట్టించుకోవడం లేదు. దీనిపైన ఏమంటారు సార్?
గత గత ప్రభుత్వము మా సమస్యలు పట్టించుకోకపోవడం కాబట్టి మేము ఆ ప్రభుత్వం వద్దనుకున్నాం. కొత్త గవర్నమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు అనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈయనకు గెలిస్తే చాలా బాగుంటుందని ఆశించినాం. ఉపాధ్యాయులందరూ కూడా చంద్రబాబు నాయుడు అంటే ఆయన అనుభవం ఉంది అనే ఉద్దేశంతో మేము ఇక్కడ మేము అంటే గవర్నమెంట్ కూడా మేము సపోర్ట్ చేసినాం ఇండైరెక్ట్గా. కానీ ఈరోజు ఈయన వచ్చిన తర్వాత కూడా మాకు ఏమాత్రం కూడా ఉపయోగకరంగా లేదు. కేవలం జీతం ఇస్తున్నాడు తప్ప మిగతా విషయాల్లో ఏవి కానీ అన్నీ పెండింగే పెట్టినాడు. బకాయిల విషయంలో అయితేనేమి, డిఎల విషయం అయితేనేమి, తర్వాత సరెండర్ల విషయం అయితేనేమి, అన్నీ కూడా ఈ యొక్క మన మాకు అన్నీ పెండింగ్ పెట్టినాడు. అంతేకాక బోధనేతర కార్యక్రమాలు ఎక్కువగా పెట్టినాడు. బోధనేతర పనులు అంటే మాకు మనం చేయాల్సిన పని కంటే కూడా ఈ అసెస్మెంట్ బుక్స్ అని, తర్వాత యాప్ల భారం అని ఇవన్నీ కూడా ఎక్కువగా పెట్టినాడు. వాటి వల్ల మేము పిల్లవాళ్ళకు పిల్లవాళ్ళ దగ్గర కూర్చొని బోధన చేయలేకపోతున్నాం. కానీ మాకు బోధన బోధనేతర పనులు తగ్గించి కేవలం మమ్మల్ని విద్యకే విద్యా బోధనకు మాత్రమే పరిమితం చేస్తే మాకు చాలా సంతోషిస్తాం. ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఇదే మాకు యూటీఎఫ్లో ఉన్న ప్రతి కార్యకర్త కోరుకుంటున్నారు. మేము ఎందుకంటే పిల్లల దగ్గర కూర్చొని బోధించే రోజులు కావాలి. గతంలో ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. అంతేకాకు సెల్లు లేని స్కూల్ కావాలనుకుంటున్నాం. సెల్లు ఉన్న తర్వాత ఆ యాప్ల భారం ఎక్కువైపోయింది. అవి నెట్లు కూడా సరిగా అంటే ఏరియాలో తగలడం లేదు. కానీ ఆ నెట్ వల్ల కూడా మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దానిలో చూస్తుంటే ఇక్కడ పిల్లవాళ్ళకు బోధన చేసే సమయము చాలా తక్కువ అవుతుంది. అందువల్ల బోధన కార్యక్రమాలు తగ్గించాలని మేము కోరుకుంటున్నాం.
సార్, ప్రస్తుత అంటే గవర్నమెంట్ మీ డిమాండ్లను నెరవేరుతుందన్న ఆశ మీకు ఏమైనా ఉందా సార్?
ఉంది, పక్కా. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా సరే ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయులే కాదు ఉద్యోగులతో పెట్టుకోకూడదు. కానీ ఉద్యోగులతోనే మేమే దోబుచ్చులాట ఆడినట్లు ఉంది ప్రభుత్వం. ఈయనకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఉద్యోగస్తులతో పెట్టుకోకూడదు. కానీ మన ఈరోజు పదహైదు నెలలైనా కూడా ఏ ఒక్క డిమాండ్ కూడా నెరవేర్చలేదు. అందువల్ల మేము ఈ యొక్క రణభేరి యాత్రను కొనసాగించడం జరుగుతుంది.
Okay sir.